చెప్పాను. అన్ని కులాలకి ద్రోహం చేస్తుంది వైసీపీ ప్రభుత్వం, అన్ని కులాలకి. ఒక ఉద్యమం అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇంతమంది యువతతోటి నేను ఆట ఆడుకోను, మీ భవిష్యత్తు కోసం. ఇక్కడ 19 ఏళ్ల ఆడబిడ్డ ఉంది, నేను మీ భవిష్యత్తు నేను ఆట ఆడుకోను. నేను 5 సంవత్సరాల్లో దాదాపు 200 కోట్ల రూపాయలు సంపాదించే సినిమాల్లో, వకీల్ సాబ్ కానీ, భీమ్లా నాయక్ కానీ, ఇంకే సినిమాలు చేసినవన్నీ 70 కోట్ల పైన ట్యాక్స్ GST కట్టాను. నా సంపాదన ఇది, నేనేం దాచేవాడిని కాదు. అలాంటిది నేను ఈ సుఖాలను వదులుకొని ఎందుకు వస్తున్నానంటే, మీ పక్కన నిలబడేవాడు ఎవడు? చంద్రబాబు గారు జైల్లో ఉంటే ధైర్యం ఉంది ఎవరికి? జనసేనకి ఉంది, పవన్ కళ్యాణ్కి ఉంది. ఎందుకుంటుంది? ఎందుకుంటుంది? మార్టిన్ నిమోలర్ చెప్పింది ఒకటే, మన పార్టీ వాడికి రాలేదు కష్టం అని చెప్పి మేము కూర్చుంటే లాభం లేదు, మన కులపోడికి రాలేదని కష్టం కూర్చుని మన ఇంట్లో కూర్చుంటే లాభం లేదు, నా బంధువుకి రాలేదని కూర్చుంటే కాదు. మానవ హక్కులు ఉల్లంఘింపబడుతున్నాయా లేదా, అవిని మనకి రాజకీయ వేధింపులు ఉన్నాయా లేదా, అదొక్కటే పెట్టుకొని నేను చంద్రబాబు గారికి సపోర్ట్ చేశాను. కూటమి ప్రభుత్వం వస్తుంది, మొత్తం రైల్వే కోడూరుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సంపూర్ణంగా కూటమి ప్రభుత్వం ఇట్లాగే బయటికి వచ్చి జనం చెప్తున్నారు, చెయ్యెత్తి చెప్తున్నారు కూటమి ప్రభుత్వం వస్తుందని. మీరు ధైర్యంగా ఉండండి, నేను మీకు భరోసా ఇస్తున్నాను. నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను. ఈ కూటమిలో చాలా బలమైన నాయకత్వం ఉంది, చాలా బలమైన నాయకత్వం. రాజంపేట భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు మీద పార్లమెంట్ అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డి గారు చేస్తారు. ఒక ముఖ్యమంత్రి, 14 సంవత్సరాలు పనిచేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఉన్నారు. దశాబ్దంగా మీ కష్టాలను మోస్తున్న నేనున్నాను. ఇవన్నీ కాకుండా మన నాయకులందరూ, వేదిక పైన నాయకులందరూ ఉన్నారు. మేము బూతులు తిట్టుకునే అసెంబ్లీ కాదు, మీ కష్టాలకి గళమిప్పే అసెంబ్లీని వినిపిస్తాం మేము. మీ కష్టం చెప్పండి, ఫీజు రీయింబర్స్మెంట్ అని చెప్పండి, రవాణా రంగ సమస్యలు అని చెప్పండి, భవన నిర్మాణ కార్మికుల సమాజ సమస్యలు చెప్పండి. ఏ సమస్య అయినా సరే మార్పుకి మనకి జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమి ఉంటుంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు మనకి దీని మీద 5వ నెంబర్ మీద బోలిశెట్టి శ్రీనివాస్ గారు గాజు గ్లాస్ గుర్తు, దీని మీద మీరు విలువైన ఓటుని వేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు పార్లమెంట్లో రెండో స్థానంలో రెండో అభ్యర్థిగా ఉన్నారు. ఆయన్ని భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇవన్నిటికంటే కూడా నేను మీ కష్టాలకి నేను గ్యారంటీ ఇస్తున్నా, నేను నిలబడతా. నాకు తెలుసు నేను చాలా ఎక్కువ బాధ్యత తీసుకుంటున్నానని, కానీ మీరు నా మీద పెట్టిన నమ్మకానికి గుండెల్లో పెట్టుకొని బయటకు వస్తున్నా. గుండెల్లో పెట్టుకొని నేను మీకు ఒకటే మాటిస్తున్నా, pawan kalyan అనే వ్యక్తి మీ ఇంట్లో వాడు, మీ కుటుంబ సభ్యుడు. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ఒక దళితుల ఇంట్లో కష్టం జరిగితే బయటకు వస్తాను. అనంతబాబు వాళ్ళ డ్రైవర్ని డోర్ డెలివరీ చేస్తే బయటకు వచ్చాం. ఒక సుగాలి ప్రీతి ఎస్టీ కులానికి చెందిన బిడ్డ చనిపోతే బయటకు వచ్చాం. కాపులు ఇబ్బంది పడుతుంటే బయటకు వచ్చాను. వైశ్యులు ఇబ్బంది పడుతుంటే బయటకు వచ్చాను. క్షత్రియ సమాజాన్ని చెందిన ఎంపీని ఇబ్బంది పెడితే బయటకు వచ్చాను. బ్రాహ్మణులు ఇబ్బంది పడుతుంటే బయటకు వచ్చాను. వైశ్యులను భయపడుతుంటే బయటకు వచ్చాను. ఏ కులమైనా సరే బీసీలకు అన్యాయం జరిగితే బయటకు వచ్చాను. ఆడబిడ్డలకు అన్యాయం జరిగితే బయటకు వచ్చాను. నేను ఎప్పుడు కూడా మీకు అండగా ఉండేవాడిని. మీరు నన్ను నమ్మి వైసీపీకి ఓటు వేయకండి. ఇంకొకటి, భవిష్యత్తులో ల్యాండ్ ఎంటైటిల్మెంట్ యాక్ట్ వస్తూ ఉంది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. మీ ఆస్తులు మీవి కాదు. ప్రతి దున్నని భూమి ఎందుకు నమ్మకూడదో చెప్తున్నా. మీ ఆస్తి పత్రాలు ఉన్నాయి, మీ ఇంట్లో ఆస్తి పత్రాలు ఉన్నాయి. ఆస్తి పత్రాల మీద ప్రధానమంత్రి మనకి మీరు ఉదాహరణకి పాస్పోర్ట్ మీద ప్రధానమంత్రి గారి ఫోటో ఉండదు. మనకి భారతదేశం 4 సింహాలు 3 సింహాలు కనిపించే రాజముద్ర ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ పట్టా పుస్తకాల మీద ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉంటుంది. రాజముద్ర తీసి చండాలంగా జగన్ ఫోటో పెట్టుకున్నాడు. అలాంటి వాడిని ఎలా నమ్ముతాం? డిజిటలైజేషన్ అంటా ఉన్నాడు. మీ ఆస్తులు అంట నోట్ స్టాంప్ పేపర్లు ఉండవంట, అన్ని డిజిటల్ అంట. మన మొక్కానంట ఒక జెరాక్స్ కాపీ కొడతారంట. ఎవరికి చెప్పుకుంటాం? రేపు పొద్దున కష్టం వచ్చి మనం తాకట్టు పెట్టాలి. బ్యాంకులకి వెళ్తే ఏమంటారు? బ్యాంకులకి వెళ్తే మీ ఒరిజినల్ పేపర్స్ పట్టరా అంటారు. ఒరిజినల్ పేపర్స్ ముందు అది సార్ట్అవుట్ చేయి. బ్యాంకులు తీసుకుంటారా ఇవి? అది అడుగు ముందు. లేదా బ్యాంకులు కాదు, ఒక వడ్డీ వ్యాపారి దగ్గరికి వెళ్ళి తనఖా పెడతాను, వాళ్ళు తీసుకుంటారా? ఏ బేసిస్లో తీసుకుంటాం? అందుకని మీరు ఆలోచించుకోండి. మీరు ఉండే ఇల్లుని తాకట్టు పెట్టేస్తాడు, మీరు ఉండని ఇల్లుని అమ్మేస్తారు, మీరు దున్నని భూమిని లాగేసుకుంటారు, మీరు దున్నే భూమిని తాకట్టు పెట్టేస్తారు. ఇదే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో చాలా చాలా డేంజర్. వైసీపీ మద్దతుదారులు కూడా చెప్తున్నా, అది మనం కూర్చోబెట్టి ఒక దెయ్యాన్ని భుజాల మీదకి ఎక్కించుకొని తిరిగారు 2019 నుంచి 2024 దాకా. ఆ దెయ్యాన్ని తాట తీసే సమయం ఆసన్నమైంది. మీరు సంసిద్ధంగా ఉండండి, మేము మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటూ.